అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఛానల్లో నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, నెలకు మూడు వేల రూపాయల చొప్పున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల ప్రచారంలో ఈ మూడు వేల రూపాయలను నిరుద్యోగ భృతి కింద ఇస్తామని చెప్పేసి వాళ్ళు హామీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అసలు ఈ నిరుద్యోగ భృతి ప్రభుత్వం ఎందుకు ఇవ్వాలా అని ప్రతి ఒక్కరు అనుకోవచ్చు. కాకపోతే దీనివల్ల చాలా ఉపయోగం ఉందన్నమాట. అదేంటి అని కూడా చెప్తాను చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క విద్యార్థి తన విద్యాభ్యాసాన్ని కంప్లీట్ చేసి ఇంట్లో ఏదో ఒక ఉద్యోగం వస్తుందనే ఉద్దేశంతో అన్ని కంపెనీలకు అప్లై చేయడం, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన పరీక్షలు రాయడం అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ నేపథ్యంలో వాళ్ళకు కొన్ని ఖర్చులు అవసరమవుతాయన్నమాట. ఉదాహరణకు ఒక అప్లై ఒక అప్లికేషన్ అప్లై చేయాలన్నా దానికి డబ్బులు కావాలి. ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళి అలా కాఫీ తాగాలన్నా కూల్ డ్రింక్స్ తాగాలన్నా డబ్బులు కావాలి. ఇంట్లో ప్రతి ఒక్కరిని డబ్బుల గురించి ప్రతి ఒక్కసారి అడగలేరు కదా. అందుకని ప్రభుత్వం ఆలోచించి అప్పట్లో రెండు వేల రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరం మధ్య తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు యువనేస్తం పథకం కింద ప్రతి నెల రెండు వేల రూపాయలని నిరుద్యోగ భృతి కింద డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్క విద్యార్థికి డబ్బులు జమ చేయడం జరిగింది. అదేవిధంగానే ఇప్పుడు కూడా జమ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆలోచించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల హామీలో భాగంగా ఇవ్వడం జరిగింది. దాన్ని మచిలీపట్నంలో ఇటీవల మీటింగ్లో నారా లోకేష్ గారు తెలియజేయడం కూడా జరిగిందనమాట. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరాఖరణ ఇస్తామని కూడా, దీనికి సంబంధించి ఒక ప్రత్యేక వెబ్ పోర్టల్ని కూడా ఏర్పాటు చేసి వాళ్ళను వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ఆన్లైన్ చేసుకొని డబ్బులు జమ చేయాలా వాళ్ళ అకౌంట్లోకి అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందన్నమాట. ఇంకా ఎవరైనా కానీ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో యాడ్ కాకోకుండా ఉన్నా, ఇంకా ఎవరైనా వాళ్ళ అకౌంట్లకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ చేసుకోకోకుండా ఉన్నా చేసుకోండి. ఎందుకంటే అమౌంట్ పడాలంటే కంపల్సరీ ఈ డీబీటీ ట్రాన్సాక్షన్ కిందనే ప్రభుత్వం అమౌంట్ని జమ చేస్తుంది కాబట్టి మీరు ఆ రెండు చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఈ నిరుద్యోగ భృతి పథకం నెలకు మూడు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అకౌంట్లలో జమ అవుతుందన్నమాట. అది ఈ సంవత్సరం చివరాఖరు నుంచే స్టార్ట్ అవుతుంది. ఇది కూటమి ప్రభుత్వం హామీలో భాగంగా వాళ్ళు నెరవేర్చాలనే ఉద్దేశంతో ఇస్తున్నారనమాట. ప్రభుత్వం నోటిఫికేషన్ ఇటీ త్వరలో విడుదల చేయబోతున్నారు దానికి సంబంధించి కూడా. ఇంకపోతే ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, దీనికి కావాల్సిన పత్రాలు ఏమిటి అని కూడా వివరంగా నేను ఇప్పుడు చెప్తాను చూడండి. దీనికి కావాల్సినటువంటి అర్హతలు ఏమంటే, కనీసం డిప్లొమా కానివ్వండి, లేదా డిగ్రీ కానివ్వండి, పీజీ కానివ్వండి. డిగ్రీ తర్వాతనే కదా పీజీ. ఓన్లీ మినిమం డిప్లొమా కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, కనీస విద్యార్హత. అదేవిధంగా వయసు విషయానికి వస్తే ఇరవై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి కంపల్సరీ. ముప్పై ఐదేళ్ళు దాటింటే వాళ్ళు ఈ పథకానికి అనర్హులు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం కానివ్వండి లేదా ప్రైవేట్ ఉద్యోగం కానీ చేస్తూ చేస్తూ ఉండేవాళ్ళు ఈ పథకానికి అనర్హులు. ఎందుకంటే ఉద్యోగం చేయని వాళ్ళకి ఇచ్చేదే నిరుద్యోగ భృతి, ఉద్యోగం చేసే వాళ్ళకి కాదు కదా. అందుకని వాళ్ళు అర్హులు కాదు. అదేవిధంగా ఈపీఎఫ్ అకౌంట్ లేని వాళ్ళు మాత్రమే అర్హులు. ఇంకా కుటుంబానికి మూడు ఎకరాలు సాగు భూమి, ఏడు ఎకరాలు మెట్ట భూమి, అంతకంటే ఎక్కువ ఉంటే వాళ్ళకు ఇవ్వరన్నమాట. అదేవిధంగా నాలుగు చక్రాల వాహనాలు కానీ ఉంటే ఇవ్వకూడదు, ఇవ్వరన్నమాట. ఇంకా ఎవరన్నా కానీ ఆల్రెడీ సదరం సర్టిఫికెట్ సదరం సర్టిఫికెట్ తీసుకొని వికలాంగుల కోటాలో పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కొంతమంది విద్యార్థులు. అటువంటి వాళ్ళు దీనికి అనర్హులు. ఇది అనర్హుల విషయానికి వస్తే. అర్హుల విషయం ఇంకా దీనికి ఆపోజిట్గా ఉండే వాళ్ళందరూ కూడా దీనికి అర్హులు అన్నమాట. ఇకపోతే దీనికి కావాల్సిన పత్రాలు ఏమిటని చెప్తాను చూడండి. ఆధార్ కార్డు ఉండాలి. అదేవిధంగా బీపీఎల్ బీపీఎల్ రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులవుతారు. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కావాలి దీనికి. ఆధార్ లింక్ అయి ఉండాలి కంపల్సరీ. ఆధార్ కార్డుకు ఫోన్ నంబర్ లింక్ అయి ఉండాలి. బ్యాంకుకు ఆధార్ కార్డు లింక్ అయిన ఫోన్ నంబర్ ఉండాలి వాళ్ళ దగ్గర కంపల్సరీ, ఎందుకంటే ఓటీపీ అనేది వస్తుందన్నమాట. అదేవిధంగా విద్యకు సంబంధించి తాజా మార్క్ లిస్టు తాజా మార్క్ లిస్ట్ అని ఏంటంటే మీరు ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా బయటకు వచ్చిన స్టూడెంట్స్ అని కాదు. చాలామంది ఏం చేస్తారంటే ఇంట్లో మూలపడినటువంటి మార్క్ లిస్ట్ పేపర్లు ఉంటాయి, మార్క్ లిస్ట్ ఉంటుంది, అటువంటి జిరాక్స్ పేపర్లు తీసుకొచ్చి అప్లై చేయాలని చూస్తారనమాట. ఆ విధంగా కాదు, బాగా ఫ్రెష్గా ఉండేటువంటి జిరాక్స్ కాపీ ఉండాలన్నమాట. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఐడి కూడా కావాలి. అదేవిధంగా కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ పత్రాలు కంపల్సరీ అప్లై చేయాల్సి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయము. ఇంతవరకు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.